ప్రముఖ విశ్వకర్మ మైక్రో ఆర్టిస్ట్ శ్రీరామోజు జయకుమార్ తో వరంగల్ DTV studio anchor Sravyasri.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనం వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో మైక్రో అంటే చిన్న చిన్న సూక్ష్మ కళాఖండాలు తయారు చేసే శ్రీ రామోజు జయకుమార్ గారితో ఉన్నాం. ఇక్కడ వీరిని అడిగి వారి హాబీ ఎలా వచ్చింది, ఎలా ఎప్పటి నుండి నేర్చుకున్నారని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నేను శ్రీరామోజు జయకుమార్, వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణానికి చెందిన వాడిని. పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే గత ముప్పై సంవత్సరాలుగా నేను స్వర్ణకారుల వృత్తిలో ఉంటూ నాకంటూ ఒక విభిన్నమైన పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలనే ఉద్దేశంతో తొంభై ఐదులో మైక్రో కళాఖండాలను తయారు చేయడం ప్రారంభించాను. అప్పుడు శుద్ధ ముక్కలపై, బల్పాలపై చేసిన నేను విభిన్నమైన కళాఖండాలు చేసి మన స్వర్ణకార సంఘీయులందరికీ కూడా పేరు ప్రఖ్యాతులు తీసుకురావడానికి కోసం ఒక కొత్త కోణంలో నేను సూక్ష్మ కళాఖండాలు తయారు చేయడం ప్రారంభించాను. అది పంతొమ్మిది వందల తొంభై రెండు వేల ఐదులో సారీ రెండు వేల ఐదులో లిటిల్ మాస్టర్ సచిన్ టెండూల్కర్కు లిటిల్ బ్యాటును కేవలం ఇరవై మిల్లీగ్రాముల బంగారంతో ఆయనకు బ్యాట్ చేసి ఆయనకు congrats Sachin for the record centuries అనే మైక్రో అక్షరాలను కూడా బ్యాట్ మీద చెక్కి ఆయనకు బహుమతిగా తయారు చేయడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఏ సందర్భానుసారంగా ఒక్కొక్క సందర్భానికి సందర్భంగా దాని సందర్భంగా నేను ఆ కళాఖండాలు చేస్తూ ఉంటాను. ఈ క్రమంలో ఎన్నో కళాఖండాలు తయారు చేయడం జరిగింది. కొన్ని ఉదాహరణకు నేను లిటిల్ బుద్ధ తయారు చేశాను ఇరవై మిల్లీగ్రాముల దలైలామా కోసం. పంతొమ్మిది వందల రెండు వేల ఏడులో బౌద్ధ కాలచక్ర మహాసభలు అమరావతిలో జరుగుతున్న సందర్భంగా ఆ బుద్ధునికి బహుమతిగా ఇరవై మిల్లీగ్రాముల బంగారంతో బుద్ధుని ఆయన చిత్రాన్ని చిత్రించి బుద్ధం శరణం గచ్చామి అనే అక్షరాలను కూడా లిఖించడం జరిగింది. ఈ రకంగా నేను ఎన్నో కళాఖండాలు అంటే తెలంగాణ ఉద్యమంలో తీసుకుంటే ఉద్యమాన్ని ఉద్రే కొనసాగించడం కోసం నా వంతుగా కళాకారునిగా నేను ఒక వెంట్రుకపై జై తెలంగాణ అనే నినాదాన్ని వెంట్రుకపై నేను చి రాసి తెలంగాణ ఉద్యమ అందరికి కూడా దానికి ఒక గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యమం తర్వాత తెలంగాణ విడిపోతున్నది, ఆంధ్ర తెలంగాణ విడిపోతున్న సందర్భంగా తెలంగాణ ఆంధ్ర ప్రజలందరూ కూడా కలిసి ఉండాలని వాళ్ళ స్నేహాన్ని గుర్తుగా నేను ఆవగింజ మీద ఆంధ్రప్రదేశ్ పటాన్ని చిత్రీకరించి అందులో పూర్ణ కుంభాన్ని కూడా చిత్రీకరించి తెలుగు ప్రజల స్నేహాన్ని గుర్తుగా వాళ్ళకు ఆవగింజ మీద ఆంధ్రప్రదేశ్ పటాన్ని చిత్రీకరించడం జరిగింది.
సార్, మరి సూక్ష్మ కళలు కళాఖండాలు అంటేనే ఎవరికి కనిపించవు. మరి వీటి వెనక మిమ్మల్ని ప్రోత్సహించింది ఎవరు? వీటి గురించి మీరు ఎలా అవగాహన తెచ్చుకున్నారు?
నేను స్వతహాగా స్వర్ స్వర్ణకారుని కనుక నేను చేసే స్వర్ణ పనులు కూడా సూక్ష్మంగానే ఉంటాయి. ఇంకా అంతకంటే సూక్ష్మంగా ఉండాలి, ఒక విభిన్నంగా ఉండాలి, కంటికి కనిపించని చేయాలి, మనకు ఒక ప్రత్యేకత ఉండాలని నేను ఆ రకంగా ఆలోచించి దీన్ని వృత్తిగా ఎంచుకొని కంటికి కనిపించని కళాఖండాలంటే నేను ఒక దుర్బిని పెట్టుకొని మైక్రోస్కోప్ లాంటిది పెట్టుకొని చేయడం జరుగుతుంది. అది కూడా చాలా అతి కష్టం అనేది. చూడడానికి అందరికీ సంతోషంగా అనిపిస్తుంది, మామూలుగా చేసినలే అనిపిస్తుంది. కానీ ఒక బ్రతి బ్రతికున్న శవం ఊపిరి బిగబట్టుకొని మనం ఆ శ్వాస తీస్తే కూడా కళాఖండం చెడిపోతుంది. ఆ కళాకా అలా ఒక మృతుని అంటే బతికున్న శవంలా నేను ఊపిరి బిగబట్టి ఆ కళాఖండాన్ని పూర్తి చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఈ రకంగా నేను చాలా కష్టపడి ఎన్నో కళాఖండాలు చేయడం జరిగింది. ఆ వజ్రోత్సవాలు, భారత స్వతంత్ర వజ్రోత్సవాల సందర్భంగా ఒకే బియ్యం గింజ మీద నూట తొంభై అక్షరాలు వందే మాతర గీతాన్ని రాసి అప్పుడున్న దేశభక్తులకు నేను అంకితం ఇచ్చేసాను. అలా
సార్, మరి ఈ కళాఖండాల ద్వారా మీకు వచ్చిన గుర్తింపు ఏంటి?
నాకు సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ప్రజల ద్వారా, మిత్రుల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా, ఐఏఎస్ ఆఫీసర్లు, ముఖ్యమంత్రుల ద్వారా నాకు గుర్తింపు రావడమే కాకుండా పూలే జ్యోతిరావు పూలే జాతీయ అవార్డు కూడా నాకు ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్నో సంస్థలు నాకు సన్మానాల కార్యక్రమాలు కానీ లేదా అవార్డులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం కూడా నాకు ఒక ఉత్తమ అవార్డు, ఉత్తమ కళాకారునిగా అవార్డు కూడా రాష్ట్ర ప్రభుత్వం నాకు అవార్డు ఇవ్వడం జరిగింది.
నర్సంపేట బిడ్డగా నేను గత ముప్పై సంవత్సరాల నుంచి మైక్రో ఆర్ట్ ద్వారా విశ్వకర్మ జాతికి నేను సేవ చేస్తున్నాను.
ఆ రకంగా నేను చాలా గర్వపడుతున్నాను ఈ కళా ఈ అవార్డులు పొందినందుకు. ఇంకా కూడా అందరి ప్రోత్సాహం ఉంటే మరిన్ని కళాఖండాలు చేసి మన జిల్లా, రాష్ట్ర ఖ్యాతిని దేశ స్థాయిలో కాకుండా దేశ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో కూడా చేయడానికి నేను ఆసక్తిగా ఉన్నాను.
సార్, మరి మిమ్మల్ని ప్రోత్సహించింది ఎవరు?
దీనికి ప్రత్యేకంగా ఎవరు నాకు ప్రోత్సాహం అంటే చేసినాక అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. చేయడానికి ముందు నేనే ఒక ఉత్సాహం చూపించి చేశాను. ఇప్పుడు కొందరు ప్రోత్సాహం చేస్తున్నారు, కానీ ఆర్థికమైన సమస్యలు ఉన్నాయి. దానికి కొన్ని కళాఖండాలు చేయాలంటే రెండు మూడు రోజులు టైం పడుతుంది. దానికి నేను ఆ వృత్తిపరమైన ఒక కోల్పోవడం జరుగుతున్నది, ఉపాధిని కోల్పోవడం జరుగుతున్నది. అయినా కూడా నేను ఒక కళాకారునిగా నేను నా పని నేను చేసుకోవడానికి ఉపా వృత్తి ఉపాధిని కూడా కోల్పోయినా కూడా నేను సమాజ హితం కోసం నేను అందరికీ ఆ కళాఖండాలు చేసి సమాజ నాలాంటి కళాకారులు చాలా కష్టపడి చేస్తున్నాడు. వాళ్లకు మామూలు కళాకారులకు అందరికీ కూడా ఆ పెన్షన్లు అందిస్తున్నారు గవర్నమెంట్. మాకు ఒక ప్రత్యేకమైన కోటాలో మమ్మల్ని కూడా ఒక కళాకారునిగా గుర్తించి మాకు ప్రభుత్వం తరపున పెన్షన్లు వేయడమే కాకుండా మాకు కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ కానీ టూల్స్ కానీ మాకు ఆర్థికంగా ఆదుకుంటే ఇంకా మేము అద్భుతమైన కళాఖండాలు సాధించి దేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది.
మైక్రో ఆర్టిస్ట్గా ఎదిగిన మీకు ఈ కళ అనేది ఎలా అనిపిస్తుంది? మీరు ఎవరికైనా ఆ, అంటే చెప్పాలి అనుకుంటే, ఈ కళ బాగుంటుంది అని ఎవరికైనా అడ్వైస్ ఇవ్వాలనుకుంటే ఏం చెప్తారు వాళ్ళు?
ఇది కళ కష్టమైనది, ఎవరికన్నా నేర్పియాలన్నా కూడా ఇబ్బందే. ఎందుకంటే దీనివల్ల ఎలాంటి ఆర్థిక వనరులు సమకూరాయి, వాళ్ళ టైం కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ఇది దీనివల్ల మనకి ఏమన్నా ఆర్థికంగా సమకూరే అవకాశాలు లేవు. ఏదో మన వ్యక్తిగతంగా సమాజానికి పేరు తీసుకురావడమా, నాకు వ్యక్తిగతంగా నేను పేరు సంపాదించుకోవడమా అలాగే ఉంటుంది. కానీ దీనివల్ల సంపాదించుకునే అవకాశాలే ఉండవు కాబట్టి ఎవరు కూడా ఎక్కువ ముందుకు రావట్లేదు. మనం నేర్పిద్దామన్న ఆకాంక్ష ఉన్నా కూడా కొందరు రావడానికి వెనకాడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం రకంగా ఇలాంటి వాళ్ళకు సపోర్ట్ అంటే సహకారం ఇచ్చి ఇలాంటి కళాకారులకు ప్రత్యేకమైన కోటాలో పెన్షన్లు అందిస్తే కొన్ని అద్భుత కళాఖండాలు సృష్టించడానికి అవకాశం ఉంటుంది. వస్తున్న క్రమంలో నాకు ఆనాటి తెలంగాణ తొలి శాసనసభ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి గారు రవీంద్ర భారతిలో నాకు సన్మానం చేయడం జరిగింది. అలాగే గత రెండేళ్ల కింద తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి గారు దయాకర్ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు వారు కూడా నాకు ఉత్తమ కళాకారునిగా అవార్డు ఇచ్చి సన్మానించడం జరిగింది. అలాగే స్థానిక రాజకీయ నాయకులు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు నాకు చాలామంది కూడా ఒక ప్రత్యేకంగా అభినందించి నన్ను సన్మానించడం జరిగింది. ఈ రకంగా ఇంకా కొన్ని ముందుకు తీసుకుపో ఇంకా కొన్ని కళాఖండాలు చేసి దేశ ప్రతిష్టను తీసుకురావడానికి కృషి చేస్తాను. మొన్న జరిగిన అయోధ్య రామ మందిర ఆలయ ప్రారంభోత్సవం సందర్భంగా కూడా బియ్యపు గింజ మీద దివ్య రామ మందిరాన్ని చిత్రీకరించి రామభక్తులకు అంకితం చేశాను. ఈ రకంగా ఎన్నో ఇంకా చాలా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. అందరి సహకారం ప్రభుత్వం కానీ మాకు అండగా ఉంటే ఇంకా అద్భుత కళాఖండాలు చేయడానికి అవకాశం ఉంటుంది.
సో చూసారు కదా అండి, ఒకే వ్యక్తి వృత్తి ప్రవృత్తిలో తన సత్తా చాటుతూ మైక్రో తయారు చేస్తూ ముందుకెళ్తున్నారు. ఇలాగే చాలా మంది ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఆదరిస్తున్నారు నన్ను, ఇప్పుడు నేను వెలుగులోకి వచ్చాక నాకు అందరూ హెల్ప్ చేస్తున్నారు, ముందు ఎవరు ప్రోత్సహించలేదు, ఇప్పుడు అందరూ ప్రోత్సహిస్తున్నారు అని చెప్పారు. అలాగే ఇంకా ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రోత్సహిస్తే ఇలాంటి కళాఖండాలు ఎన్నో తయారు చేస్తాను, దేశంలోనే తన సత్తా చాటుతాను అంటున్నారు మన శ్రీ రామోజు జయకుమార్ గారు. స్టూడియో ఇన్ఛార్జ్ అమరేందర్ గారితో మీ శ్రావ్య.